ఇంకా విడిపోయే అవకాశమే లేదంటూ మొత్తానికి షణ్ముఖ్ దీప్తిలను ఒకటి చేస్తూ మనందరి ముందుకు వచ్చేసిన వైష్ణవి చైతన్య. అందరికీ తెలిసిందే, సాఫ్ట్వేర్ డెవలపర్ సిరీస్ ఎంత హిట్ చేసింది అంటే వైష్ణవి చైతన్య జీవితాన్ని మార్చేస్తే, మరోవైపు షణ్ముఖ్ జీవితాన్ని అల్లా చల్లాలం చేసేస్తూ వచ్చేసింది. ఇక బిగ్ బాస్ లోపలికి అడుగుపెట్టిన షణ్ముఖ్ తన కెరియర్ని పూర్తిగా స్పాయిల్ చేసేసుకుంటే, మరోవైపు వైష్ణవి మాత్రం వరుస పెద్ద పెద్ద సినిమా హిట్స్ని తన ఖాతాలో వేసుకుంటూ దూసుకుంటూ పోతుంది. ఇకపోతే సాఫ్ట్వేర్ డెవలపర్ పార్ట్ 2 తీద్దామని అప్పట్లో అనుకున్నప్పటికీ షణ్ముఖ్ దీప్తిలు మళ్ళీ ఒకటి కాకపోవడం వల్ల ఆ సిరీస్ని ఆపివేయాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు మరి అది సరికొత్తగా మొదలు పెట్టడం అనేది విశేషం. ఈ సిరీస్కి వైష్ణవి చైతన్య గెస్ట్ రోల్ కింద రావడం కూడా మరింత అద్భుతమని చెప్పాలి. ఈ సిరీస్ మొదలు పెట్టేందుకు ఎన్నో చిక్కుముడుల్ని విడిపించుకుంటూ రావాల్సి వచ్చింది డైరెక్టర్ ప్రొడ్యూసర్స్కి. ఇకపోతే దీప్తిని ఒప్పించడం, మరోవైపు వైష్ణవిని ఒప్పిస్తూ రావడం, ఇలా మొత్తానికి షణ్ముఖ్కి ఇది ఒక ప్లస్ రోల్గా అయితే మారనుంది. ఇక సాఫ్ట్వేర్ డెవలపర్లో గతంలో ఇక షణ్ముఖ్ సింగిల్గా మిగిలిపోయిన క్యారెక్టర్తో కనిపించారు. అయితే ఇప్పుడు పార్ట్ 2లో షణ్ముఖ్ జస్వంత్ దీప్తిని కలవబోతున్నారు. ఇక అది కూడా ఫారెన్లో అయితే ఈ షూటింగ్ జరగబోతుంది. వీరిద్దరూ ఫస్ట్ ఎంట్రీ అలానే పరిచయం అక్కడితోనే మొదలైనట్లయితే చూపించబోతున్నారు. ఈ భాగంగానే ఈ సిరీస్కి సంబంధించిన మరింత స్పెషల్ సీన్స్ అన్ని కూడా ఎంత ఎక్స్పెన్సివ్గా కూడా ఉండబోతున్నాయి. మొదటిగా వైష్ణవి డేట్స్ లేవంటూ తప్పించుకోవడానికి ప్రయత్నించినప్పటికీ ప్రొడ్యూసర్ డైరెక్టర్స్ పైన ఉన్న అభిమానంతో ఈ సిరీస్కి గెస్ట్ రోల్ కింద అడుగు పెట్టబోతుంది ఇక పెళ్ళైన అమ్మాయిగా. ఇకపోతే వైష్ణవి చైతన్య క్రేజ్ ఈ సిరీస్తోనే తన అదృష్టం కూడా తిరగబడిందని చెప్పుకోవచ్చు. ఈ భాగంగానే విజయ్ దేవరకొండ తమ్ముడు లాంటి వాళ్ళతో కూడా యాక్ట్ చేసే అవకాశాన్ని దక్కించుకుంటూ వస్తుంది వైష్ణవి. ఇకపోతే ఇలాంటి లైఫ్ని మరోసారి షణ్ముఖ్ ఈ సిరీస్తో మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి అనుకుంటూ తనైతే ఎంతగానో ఆతృతతో ఎదురు చూడడం జరుగుతుంది.